అందరికీ నమస్కారం, Prime ten News స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. మొన్నటి రోజున మంత్రాలయం నియోజకవర్గం మంత్రాలయం మండలం మాధవరం పరివాహక ప్రాంతంలో ఉన్న రాఘవేంద్ర ప్రాజెక్టు బెళగల్ల ప్రాంతానికి వెళ్లే పంప్ హౌస్ ని ధ్వంసం చేయడం జరిగింది. సుమారు నాలుగు వేల ఐదు వందల ఎకరాలకి వాటర్ అనేది సప్లై అవుతుంది. అలాంటి స్టేజ్ ని ధ్వంసం చేశారు. అది మన ఛానల్లోన వార్త వేసుకున్నాం. అలాంటి సంఘటనే మరొకటి సేమ్ మాధవరం పరివాహక ప్రాంతమైన తుంగభద్ర జలాలు వెళ్లే నది పక్కన ఉన్న పంప్ హౌస్ మరొకటి విధ్వంసం చేశారని మనం చెప్పుకోవచ్చు. దీని గురించి పూర్తిగా విశ్లేషించే ముందు మన ఛానల్ ఒక సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. విషయానికి వస్తే మాధవరం గ్రామం బసులదొడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన పంప్ హౌస్ ని గుర్తు తెలియని దుండుగులు ధ్వంసం చేశారని మనం చెప్పుకోవచ్చు. ఇందులోన బ్రేకర్లు ధ్వంసం చేశాయి. ఇది గతంలోనే రిపేర్ లో ఉన్న ప్రాజెక్టు. దీన్ని మరింత హేయమైన చర్యగా తీసుకొని అక్కడ ఉన్న పరికరాల్ని విధ్వంసానికి పాల్పడారని మనం చెప్పుకోవచ్చు. ఈ ప్రాజెక్టు సుమారు బసులదొడ్డి గ్రామానికి సంబంధించినది. ఇది ఇక్కడ నుంచి లక్ష్మారి చెరువులోకి పంపు చేస్తుంది వాటర్. మళ్ళీ అక్కడ నుంచి బసులదొడ్డికి మరొక ప్రాజెక్ట్ అక్కడ నిర్మించారు. అక్కడ నుంచి ఆ ప్రాజెక్ట్ లో నుంచి బసులదొడ్డికి వాటర్ సప్లై చేయడం అనేది జరుగుతుంది. ఇది సుమారు ఆరు వేల ఐదు వందల యాభై ఎకరాలకు వాటరు సప్లై చేస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్ ఉన్న సందర్భంలోన కొంతమంది దుర్మార్గులు, దుండుగులు కావాలనే కక్షపూరితమైన చర్యతోన రైతులే ధ్యేయంగా చేసుకొని ఈ సంఘటనలు చోటు చేసుకున్నారని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే గతంలోన బెలగలకు సంబంధించిన ప్రాజెక్టు గురువు రాఘవేంద్ర టూ ఆ ప్రాజెక్ట్ ని విధ్వంసం చేశారు. ప్రస్తుతం ఇదే మాధవరం గ్రామంలో ఉన్న బసలదొడ్డి గ్రామానికి సంబంధించిన పంప్ హౌస్ ను కూడా విధ్వంసం సృష్టించారని మనం చెప్పుకోవచ్చు. ఇలాంటిది హేయమైన చర్యగా ప్రజలు భావిస్తున్నారు. ఏదైనా వ్యక్తిగత చర్యలుంటే, వ్యక్తిగత ఘర్షణలుంటే, వ్యక్తిగతమైన కక్షపూరితంగా ఉంటే ఆ వ్యక్తి పైన దురుసుగా ప్రవర్తించొచ్చు. ఆ వ్యక్తిని ఏదైనా మాటలు అనొచ్చు. కానీ ఆ వ్యక్తి బతికే ఆర్థిక స్థితిగతుల పైన, ఆర్థిక మూలాల పైన డ్యామేజ్ చేయడం అనేది ఇది తీవ్రమైన చర్యగా ప్రజలు మాట్లాడుకుంటున్నారు. కొంతమంది రైతులైతే తుంగభద్ర అనేది నిండు కుండలా ప్రవహిస్తున్న తరుణం ఇది. ఇలాంటి సందర్భంలోన ఇలాంటి ప్రాజెక్టులు విధ్వంసం చేయడం అనేది చాలా హేయమైన చర్యగా భావిస్తున్నారు. ఇది కావాలని ఎవరో కుట్రపూరితంగా రాజకీయ కారణాలా, లేక వ్యక్తిగత కారణాలా, లేక మరి ఏమైనా దొంగతనానికి సంబంధించిన దుండుగులా రాత్రి వచ్చేసి అదే పనిగా విధ్వంసానికి పాల్పడుతున్నారు. మళ్ళీ వీరు ఆ ప్రాజెక్ట్ లో సంబంధించిన పరికరాలు ఏమైనా మిస్ అయినాయా లేదనేది ఇంతవరకు సమాచారం అయితే రాలేదు. మనకందుతున్న సమాచారం ప్రకారం అక్కడున్న కొన్ని బ్రేకర్స్ ఏవైతే హై వోల్టేజ్ పవర్ వస్తుంది, ఆ పవర్ సప్లైని సరఫరా చేసే వస్తువులను అయితే ధ్వంసం చేసినట్టు మనకు వస్తున్న సమాచారం ప్రకారం మనం చెప్తున్నాం. పూర్తిగా అయితే ఇప్పటి వరకు పోలీసులు డాగ్ స్క్వాడ్ తెచ్చి దాన్ని విచారణ చేస్తామని పోలీసులు కూడా చెప్పిన దాఖలాలు అయితే ఉన్నాయి. మరి ఈ దానిపైన పూర్తిగా విచారించి ఎవరు ఈ చర్యకు పాల్పడినట్టు, రాజకీయ కోణమా లేకపోతే కుట్ర కోణమా లేకపోతే ఎవరైనా దొంగలు కావాలనే చేస్తున్నారా అన్నది పూర్తిగా తెలియాల్సి ఉంది.